Hi viewers, welcome to Aadhan. మరొకొండం, నేను మీ ప్రసాద్. పోలీస్ కస్టడీలో వంశీ పర్ఫార్మెన్స్ అదుర్స్. అసలు ఈ టైటిల్ ఎందుకు పెట్టాను ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. దానికంటే ముందుగా Vallabhaneni Vamsi ఆయన ఎటువంటి వాడు మీకు తెలిసిన దాని ప్రకారంగా అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే ఏదైతే కోర్టు పర్మిషన్తో పోలీస్ కస్టడీకి వల్లభనేని వంశీకి తీసుకున్నారో, కోర్టు చెప్పిన విధంగా మూడు రోజులు. సో నిన్న రెండవ రోజు పోలీస్ విచారణ కూడా జరిగింది. ఇక్కడ ఆయన పర్ఫార్మెన్స్ అదుర్సు అసలు ఆయన ఏం చెప్పారు ఏంటి అనేది తెలియజేస్తాను. సో ముందుగా ఆయన ఏదైతే పోలీస్ స్టేషన్లో ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారో ఆ ప్రశ్నలకు ఆయన చెప్పే సమాధానం ఏంటో తెలుసా? తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అందుకనే ఆయన పర్ఫార్మెన్స్ అదుర్స్ అని పెట్టా. అదుర్సు సినిమా తెలుసు కదా మీకు. ఆ సినిమా ప్రొడ్యూసర్ ఎవరు అనుకుంటున్నారు? వల్లభనేని వంశీనే. సో జూనియర్ ఎన్టీఆర్ గారు Vallabhaneni Vamsi గారు కాంబినేషన్లో వచ్చిన సినిమా అది, ప్రొడ్యూసరు. సో అందుగురించే ఆ పర్ఫార్మెన్సు ఈయన ఇక్కడ అదే చెప్తున్నారు, అదే డైలాగులు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని. ఏ ప్రశ్నలు అడిగినా ఇక్కడ మూలిగే నక్క మీద తాటికాయ పడితే ఎలా ఉంటుందో తెలుసు కదా మామూలుగా పెద్దలనే సామెత. అంటే మామూలుగానే అనారోగ్యంతో బాధపడుతున్న నక్క మీద తాటికాయ పడింది అనుకోండి సచ్చిద్ది, అట్లా ఉంటుంది ఇప్పుడు Vallabhaneni Vamsi పరిస్థితి కూడా. ఏంటి అంటే ఏదైతే ఇప్పుడు పోలీస్ కస్టడీలో సమాధానాలు చెప్పలేక దాటవేస్తూ ఉన్నాడో దానికి తగినట్టుగా వైసీపీ వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేశారు, ట్రూత్ బాంబ్ అట. ట్రూత్ బాంబ్ అంటే సత్యమేవ జయతే అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశారు. సరిగ్గా అది పరిశీలిస్తే వంశీని ఇంకా గట్టిగా ఇరికిచ్చేసినట్టే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇంతకీ ఏంటదంటే సత్యవర్ధన్ అనే యువకుడు ఉన్నాడు కదా. ఇప్పుడు చూడండి, నేను ఒక్కొక్క పాయింట్ చెప్తున్నా. ఆ డాట్ ఆ డాట్ కనెక్ట్ చేస్తే వీళ్ళు ఎట్లాంటి పిచ్చి పనులు అంటారా, లేకపోతే ఇరికించాలని అంటారా, అమాయకత్వం అనాలా, మాత్రం తెలివితేటలు లేవా ఏంటి అనేది మీరే అర్థం చేసుకోండి. ముందుగా సత్యవర్ధన్ అనే యువకుడు ఉన్నాడండి. ఈ సత్యవర్ధన్ అనే యువకుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోనే కదా అతను జాబ్ చేసేది. Vallabhaneni Vamsi మొన్నటిదాకా ఉంది ఏ పార్టీలో? టీడీపీ ఆఫీస్లోనేగా. అఫ్కోర్స్ తర్వాత పార్టీ మారి ఉండొచ్చు, కానీ ఆ పార్టీలో ఎవరెవరు ఏంటి ఎక్కడ పనిచేస్తారు అనేది తెలుసు కదా. మరి కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న సత్యవర్ధన్తో ఇంటరాక్ట్ అవ్వకుండా, పేరు తెలియకుండా, మనిషి తెలియకుండా, నెంబర్ తెలియకుండా ఉండటానికి అతను ఏమైనా సరే గ్రామాల్లో ఉండే వాలంటీర్లా కాదు కదా, డైరెక్ట్ పార్టీ ఆఫీస్లో ఉండే క్యాండిడేటేగా. ఖచ్చితంగా ఏ ప్రింట్అవుట్ కావాలన్నా లేదా ఏదైనా మెసేజ్ మ్యాటర్ టైప్ చేయాలి అన్నా వాడితో పని ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళని ఉపయోగించుకుంటారు. మరి అటువంటిది అసలు నాకు అతను ఎవరో తెలీదు అని చెప్పేసి Vallabhaneni Vamsi చెప్పాడంటే మెంటల్గా ప్రిపేర్ అయ్యాడు, ఏం అడిగినా సరే తెలియదని చెప్పేసి వేయాలి అని. సో అతను నాకెందుకు తెలియదంటే మొన్నటిదాకా నేను టీడీపీలోనే ఉన్నాను కాబట్టి పరిచయాలు ఉంటే అంత మాత్రం నేను అతను ఎందుకు కిడ్నాప్ చేస్తానని చెప్పేసి చెప్పుకోవచ్చు ఒకటి.
లేదు అసలు నాకు అతను తెలియనే తెలియదు అన్నాడంటే ఖచ్చితంగా తెలుసు అని అర్థం చేసుకోవాలి. ఇది ఒక పార్ట్. దాని తర్వాత రెండవది, ఏదైతే వంశీ ఇంట్లో అంటే తన అపార్ట్మెంట్ ఫ్లాట్లో పదకొండవ తేదీన ఆ అపార్ట్మెంట్లో వెళ్తున్నట్టుగా ఆ లిఫ్ట్లో ఫుటేజ్ ఉంది కదా, పదకొండవ తేదీ అది. సో మరి ఆ ఫుటేజ్ చూపించి ఇక్కడ ఎందుకున్నాడు ఏంటంటే, ఏమో తెలీదు, మా అనుచరులతో పాటు ఏదో వచ్చినట్టు ఉన్నారు, ఎవరో కూడా నాకు తెలియదు అని చెప్పేసి అన్నారంటే, ఒక మాజీ ఎమ్మెల్యే ఇంటికి ఎవరైనా సరే అనుమా అనుమానాస్పదమని కాదు, ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరు ఏంటి అని ఎవరైనా అడుగుతారు. క్యాజువల్గా అనుమానం పరంగా కాకపోయినా క్యాజువల్గా బాబు ఎవరి తాలూకా ఏంటమ్మా ఏదైనా పని మీద వచ్చావా అని చెప్పేసి అడుగుతారు. Vallabhaneni Vamsi అంటే అసలు ఈ అతనికి ఏమి తెలియదంట, ఎందుకు వచ్చాడో తెలియదంట, ఎవరో తెలియదంట, కానీ ఏదో రోజు నైట్ ఉండేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అన్నారు. నైట్ ఉండి వెళ్ళిపోయిన మాట వాస్తవమే, కానీ ఎందుకు వచ్చాడు ఎందుకున్నాడు అనేది మాత్రం ఏంటి. రెండు. మూడోది ఏంటి అంటే, ఈ వైసీపీ రిలీజ్ చేసిన వీడియో ఉంది కదా, ఏంది ట్రూత్ బాంబ్ అని చెప్పేసి రిలీజ్ చేశారు. సత్యవర్ధన్ అనే యువకుడు అక్కడ వైజాగ్ సూపర్ మార్కెట్లో షాపింగ్ చేస్తున్నాడు. షాపింగ్ చేస్తూ ఉంటుంటే ఈ విధంగా అతను ఏ కిడ్నాప్ అయ్యాడని ఎలా చెప్తారు అని చెప్పి సత్యమేవ జయతే అని టైటిల్ పెట్టారు. ఇక్కడ సత్యవర్ధన్తో పాటు ఉన్న యువకులు ఎవరు? వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ఎవరు? Vallabhaneni Vamsi అనుచరులు. పోని కిడ్నాప్ కాదు అని అనుకుందాం, మామూలుగానే ఉన్నారు. అసలు Vallabhaneni Vamsi దగ్గర నుంచి వైజాగ్ వెళ్ళవలసిన పనే ఉంది సత్యవర్ధన్కి? అతను చేస్తుంది టీడీపీ ఆఫీస్లో కదా. పోని కోర్టులో వాగ్మూలం ఇవ్వటానికి ఉన్నాడు అని అనుకుందాం. ప్రలోభాలకు గురి చేశారు, క్యాష్ బ్యాక్ కూడా దొరికింది అని చెప్పేసి అంటున్నారు కదా. మరి అప్పుడు ప్రలోభాలకు గురి చేసినప్పుడు ఆయన ఆ నెంబర్కి టెంప్ట్ అయ్యాడో లేకపోతే ఆ బెదిరింపులకి భయపడ్డాడో, ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి చేస్తామని అన్నాడో, ఇక అతను బెండ్ అయిపోయాడు. ఇక మీరు నోట్లో గుడ్డలు కుక్కి తీసుకెళ్ళి ఇది సినిమానా? నిజంగానే కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేశారని అంటే ఏంటి, ఆ కుర్రోళ్ళ సమక్షంలోనే ఉన్నాడు, ఇంకా వాడు ఎటు తప్పించుకోలేడు. అదేమిటి అంటే మీ ఫ్యామిలీ ఉన్నారుగా, మేము అది చేస్తాం ఇది చేస్తామనే బెదిరింపులు ఉన్నాయి కాబట్టి వాడు కూడా ఏంటి, నేను ఎట్లాగూ తప్పించుకోలేను కాబట్టి ఆల్రెడీ కొట్టారట, ఇది నేను ఎట్లాగూ తప్పించుకోలేను అని అనుకుంటున్నాడు కాబట్టి ఆ పరిస్థితిలో ఉన్నాడు, క్షమించాలి వాడు అని చెప్పేసి వచ్చేసింది. అయితే సో అతన్ని ఆ విధంగా అట్లా చేసినందుకు కానీ అతను బెండ్ అయిపోయి ఉండొచ్చు. కానీ అక్కడ దానిని కూడా ఎలా చేస్తున్నారంటే అతను బ్రహ్మాండంగా అతను షాపింగ్ చేసుకుంటా ఉంటే ఎలా చేస్తాడని చెప్పి చెప్తున్నారు. ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఆ వీడియో చూపించిన తర్వాత ఇంకొంచెం Vallabhaneni Vamsi నిరికిచ్చిన వాళ్ళు అవుతారు. ఇప్పటికీ ఆయన ఏం చెప్తున్నాడు, ఎన్ని ప్రశ్నలు అడిగినా కానీ నాకు తెలియదు అని చెప్పేసి అన్నాడు. దాదాపుగా ఇరవై నుంచి ముప్పై ప్రశ్నలు అడిగారంట. ఏ ఒక్క ప్రశ్నకు కూడా ఏం సమాధానం లేదు, ఏది అడిగినా కానీ దాటవేసే ధోరణే. ఇక్కడ కీలకమైన పాయింట్ మరొకటి ఉంది. ఏదైతే ఒక విజువల్ వచ్చింది, ఆయన్ని పోలీస్ కస్టడీ నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు ఎప్పుడు అనుకుంటా అడిగితే ఎందుకు అరెస్ట్ అయ్యే మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పేసి, ఎందుకు అరెస్ట్ చేశారో మీకు తెలీదా అని చెప్పేసి అన్నాడు. అంటే ఈయన ఏం చేశాడో అనేది ఆయనకి తెలుసు, అందరికీ తెలుసు. సో అది ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే పనే అనే కార్యక్రమం ఉంటుంది అనే సంగతి ఆయన ముందు మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నాడు. ఎందుకని అది తప్పు అనే సంగతి ఆయన పసిగట్టాడని అర్థం చేసుకోవాలి. అంటే ఇండైరెక్ట్గా ఆయన ఆయన ఒప్పేసుకున్నట్లే, నన్ను ఎందుకు అరెస్ట్ చేశారో తెలీదా అని అని చెప్పేసి అన్నాడు. ఇంకా ఆ మాట అన్నాడంటే ఏంటి, ఓకే స్ట్రైట్, ఇక పబ్లిక్ కూడా యాక్సెప్టెడే, Vallabhaneni Vamsi లోపల వేయాలి అనేది పబ్లిక్ యాక్సెప్ట్ చేసినట్లుగానే ఆయన చెప్తున్న దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ ఈ డాట్లన్నీ కనెక్ట్ చేసుకుంటే ఏంటి, ఇక్కడ అసలు వంశీని అక్రమ అరెస్ట్ అన్నారు అని అంటేనే అదే పెద్ద మరి ఎట్లాంటి వార్త మీరే అర్థం చేసుకోండి. సో అంటే ఎవరినైనా సరే ఏదైనా సరే ఎట్లా పడితే అట్లా వాళ్ళ పుట్టుకల గురించి ఆడపడుచుల గురించి మాట్లాడొచ్చు అనేది ఒకటి. ఇప్పుడు పోసాని కూడా అక్రమ అరెస్ట్ అంటున్నారు. సో అంటే లం కొడక అనే పదాన్ని డైరెక్ట్గా వాడిన వాడు పోసాని. మరి పట్టాభి అనే వ్యక్తి బోషడికే అన్న పదం అది కూడా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో అసలు ఆ పదానికి అర్థం ఏంటో కూడా క్లారిటీ ఎవరికి తెలీదు. కానీ దాని మీనింగ్ ఎక్కడ ఏ డిక్షనరీలో పట్టుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాని అర్థం లంకొడక అని చెప్పేసి అని అంటారని అని చెప్పేసి ఆయనని, దానికి గాను పట్టాభి గారి పైన ఏ విధంగా దాడులు చేశారు, పార్టీ ఆఫీసును కూలగొట్టారు, ఇంటికాడ ఇంట్లో చిన్నపిల్ల పట్టాభికి చిన్నపిల్ల ఉంటే ఆ పాప కూడా భయభ్రాంతులు గురి చేసింది వీళ్ళు. మరి డైరెక్ట్గా పోసాని లంకొడక అన్నందుకు ఏం చేయాలి ఇక? మరి ఆ లాజిక్ ఎక్కడ మర్చిపోయారు? అది సీఎం అయినా పిఎం అయినా ఎవరైనా ఒకటే కదా. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు వాక్ స్వాతంత్రం ఉందంటే ఏంటి, ఎదుటి వారిని ఇష్టం వచ్చినట్టుగా బూతులను తిడటానికి కాదు వాక్ స్వాతంత్రం అనేది. ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడటానికి, ఎదుటి వ్యక్తిని వ్యక్తిత్వ హననం చేయడానికి ఇవ్వలేదు మనకి హక్కు. నీ హక్కుల కోసం పోరాడు, నీ వాక్ స్వాతంత్రం అనేది ఏంటి, ఎదుటివారికి ఇబ్బంది లేకుండా మాట్లాడటం అనేది అంతవరకే. అంతేగాని ఎవరైనా ఏదైనా సరే తిట్టేస్తానంటే ఎవరినైనా సరే కొట్టేస్తానా, ఎవరినైనా లోపలేస్తామంటారు ఇప్పుడు పోలీసులు, అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి మన ఇష్టానురీతిగా వ్యవహరించి ఆ తర్వాత తెలియదు గుర్తులేదు మర్చిపోయి అన్నాం అనుకోండి, గుర్తొచ్చిన దాకా ఉంటుంది వ్యవహారం. పైగా ఉన్న కీలకమైన అంశాలు ఏంటి అంటే, ఇప్పుడు మూడు రోజులు పోలీస్ కస్టడీకి ఇచ్చారు కదా కోర్టు ఆదేశాలతో. ఈ మూడు రోజుల్లో ఆయన ఏమీ కోఆపరేట్ చేయట్లేదంట. నిన్న దాదాపుగా ఐదు గంటలు ఏమో విచారణ చేస్తే చెప్పిన ఆన్సర్ ఏమీ లేదు. ఇవాళ మూడో రోజు, ఇవాళ ఒకవేళ ఇట్లాగే ఉందనుకోండి మరలా కోర్టుకు వెళతారు పోలీసులు, ఇతను మాకు సహకరించట్లేదు, సో ఖచ్చితంగా మరలా ఇంకో పది రోజులు మాకు ఇవ్వండి అని చెప్పేసి మరలా అడుగుతారు. అడిగిన తర్వాత మరి అప్పుడు ఏం చేస్తారు, ఆ పది రోజులకు గాను మరలా ఒక రెండు రోజులు ఇస్తుంది ఏమో అడిగితే. ఇప్పుడు మనం పది రోజులు అడిగితేనే మూడు రోజులు ఇచ్చారు, సో మరలా ఒక వారం రోజులు పది రోజులు అడిగారు అనుకోండి, మరలా ఒకటి రెండు రోజులు ఏమైనా సరే ఎక్స్టెన్షన్ చేస్తారేమో చూడాలి.
సో ఇక్కడ నాకు తెలిసి వైసీపీలో నోటుదోలతో ఉన్న వాళ్ళందరూ కూడా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, డౌటే లేదు. సో ఇప్పుడు ఎవరు ఇంకా ఉన్నారు కొంతమందికి, నేను పేర్లు ఎందుకు చెప్పడం మీకు తెలుసు కదా, ఆ తెలిసిన పేర్లన్నీ కూడా మరి నెక్స్ట్ ఉంటుందో ఏంటో తెలియాలి. సో చూద్దాం. మొత్తానికి Vallabhaneni Vamsi అయితే మాత్రం కస్టడీలో బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు అన్నట్లుగా సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ కస్టడీలో వల్ వల్లభనేని పర్ఫార్మెన్స్ అదుర్స్ అని చెప్పేసి ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషణ చేసుకున్నామో అట్లాగే మరి కౌంట్ డౌన్లో తర్వాత ఎవరు అరెస్ట్ కాబోతున్నారో అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.